అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
బీఆర్ఎస్ నేత తాటికొండ రాజయ్యకు కాంగ్రెస్ ఎమ్మెల్యే kadiyam srihari సవాల్ విసిరారు. దళిత బంధులో రాజయ్య చేసిన అవినీతిని నిరూపించడానికి తాను సిద్ధమని సవాల్ విసిరారు. తప్పు ఉందని తేలితే రాజయ్య రాజకీయాల నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ కుటుంబం అవినీతి అక్రమాల పుట్ట అని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేత తాటికొండ రాజయ్యకు కాంగ్రెస్ ఎమ్మెల్యే kadiyam srihari సవాల్ విసిరారు. దళిత బంధులో రాజయ్య చేసిన అవినీతిని నిరూపించడానికి తాను సిద్ధమని సవాల్ విసిరారు. తప్పు ఉందని తేలితే రాజయ్య రాజకీయాల నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ కుటుంబం అవినీతి అక్రమాల పుట్ట అని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. చెప్పండి సుధాకర్.
Thank you Shobha. Thatikonda Rajaiah తన పైన అవినీతి ఆరోపణలు చేస్తున్నారని చెప్పేసి ఒక వాక్య ఒక అవినీతి నేను చేసినట్టు కనుక నిరూపించేది ఉంటే నేను నా యొక్క ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా, నేను రాజీనామా చేస్తే ఏ టైంలో రాజీనామా చేస్తే ఎప్పుడు నేను వచ్చి ఉప ఎన్నికలు వస్తే ఎప్పుడు నేను పోటీ చేస్తా అని చెప్పి ఎదురు చూస్తున్న తాటికొండ రాజయ్యకు kadiyam srihari సవాల్ విసరడం జరిగింది. kadiyam srihari ఏ చిన్న అవినీతికి పాల్పడినా కూడా నిరూపించేది ఉంటే తన రాజకీయ జీవితం ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో పైన నా పైన ఒక చిన్న మరక కూడా లేదు. నేను కడిగిన ముత్యం లాంటి వాడిని, నా నా యొక్క లైఫ్ స్టైల్ మొత్తం ఒక వైట్ పేపర్ లాంటిది. నేను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అవినీతికి పాల్పడలేదు. నేను మొత్తం న్యాయంగానే ఇప్పటివరకు పనులు చేస్తూ వచ్చాను. అయినా కూడా నన్ను స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కూడా, ఇటు వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలు కూడా నన్ను ఆదరించి ఒకసారి ఎంపీ చేయడం జరిగింది. దాంతో పాటు మరి నా కూతురు కూడా ఎంపీ అని నేను గత నాలుగు పర్యాలు ఎమ్మెల్యే కూడా చేశాను. కానీ నా పైన లేని ఆరోపణలు ఆరోపణలు నిందలేస్తున్న తాటికొండ రాజయ్య చేసిన ఒక ఆరోపణలు కాక నేను అతను చేసిన ఆరోపణలను ఖండించి దానిపైన సవాల్ విసరడం జరిగింది. ఒకవేళ తాటికొండ రాజయ్య చేసిన అవినీతికి సంబంధించిన చిట్టాపద్దు మొత్తం నేను బయట పెడతా. గతంలో ఆయన అధికార పార్టీలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ ఉప ముఖ్యమంత్రి ఉన్న కొన్ని రోజులలో కూడా నువ్వు వైద్య ఆరోగ్య శాఖలో ఎలాంటి తప్పుడు ఆరోపణలు ఎట్లాంటి తప్పులు చేస్తావో, నువ్వు చేసిన లంచగొండి పద్ధతి ఏందో, నువ్వు ఎవరెవరి దగ్గర ఎంత తీసుకున్నావో చిట్టపద్దు మొత్తం నా దగ్గర ఉంది. అదే కాకుండా చూస్తే ముఖ్యంగా నువ్వు ఒక దళితుని అయ్యండి, మాదిగ బిడ్డ అయ్యండి కూడా, మాదిగ బిడ్డ లేదా దళితుల దగ్గర కూడా నువ్వు దళిత బంధువు ఇప్పిస్తానని చెప్పి వందలాది మంది దగ్గర ఒకటి రెండు లక్ష రెండు లక్షల రూపాయలు తీసుకొని ఇప్పటి వరకు కూడా వారంతా నీ ఇంటి చుట్టే తిరుగుతూ ఉన్నారు. కానీ వారికి ఇంకా ఇవ్వకుండా వాళ్ళని ఇంకా మభ్యమ వాళ్ళని మోసం చేయడం జరుగుతుంది. ఇలాంటి వారిని నువ్వు నీ దగ్గర ఉన్న నీచ రాజకీయం నా దగ్గర లేదు, కానీ ఎప్పుడైనా కూడా పై ఎన్నికలు వస్తాయని చెప్పి నువ్వు ఎదురు చూడడం జరుగుతుంది. ఈ యొక్క పై ఎన్నికలు వచ్చినా కూడా నీకు ఏదో ఒక పార్టీ నుంచి వచ్చి నువ్వు నిలిచినా కూడా నిన్ను ఇటు గన్పూర్ ప్రజలు కూడా ఆదరిస్తారు. ప్రజలు ఎవరికి ఎవరికైతే ప్రజలు ఆదరిస్తున్నారో వారికే గెలుపు ఓటమి గెలుపులు ఉంటాయి, కానీ నీలాంటి వారికి గెలుపు అనేది ఉండదు. ఇక నుంచి కూడా నువ్వు గెలవవు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రెండు రోజుల టైం ఇస్తున్నా, ఈ యొక్క రెండు రోజుల టైంలో కూడా నువ్వు నా పైన చేసిన ఆరోపణలు కనుక రుజువు చేయకపోతే నువ్వు మొత్తం రాజకీయ జీవితానికి తప్పుకోవాలి. లేదంటే నువ్వు కనుక నా పైన ఆరోపణ ఏదైతే కడియం పైన ఆరోపణలు కనుక నిర్వహి నిరూపించేది ఉంటే kadiyam srihari రాజీనామా చేస్తా అని చెప్పడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఇప్పటి వరకు కూడా అతను ఉన్న దాంట్లో కూడా నేను ప్రతిసారి కూడా నియోజకవర్గానికి న్యాయం చేస్తూ నియోజకవర్గ ప్రజలను కూడా అభివృద్ధి బాటలో తీసుకువెళ్ళడం జరుగుతుంది. నేను చేయని ఆరోపణలు కనుక నువ్వు చేయడం వల్ల ఖబర్దార్. నీకు ఇక నుంచి అయినా కూడా ఎవరైనా కూడా ఇటు కాంగ్రెస్ నాయకులను కానీ మా అదే రేవంత్ రెడ్డి సీఎం పైన కూడా వాక్యాలు చేసినా కూడా ఎవరు కూడా ఊరుకోవద్దని చెప్పేసి కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా kadiyam srihari చెప్పడం జరిగింది. ఇకపైన కూడా తాటికొండ రాజయ్య నువ్వు మా పైన చేసిన ఆరోపణలు కనుక నిరూపించకపోతే నువ్వు నియోజకవర్గంలో కూడా తిరగనీయద్దని చెప్పేసి కూడా ఒక అల్టిమేట్ జారీ చేయడం జరిగింది. Shobha.
Right, thank you Sudhakar.